Bhakthi T V ప్రేక్షకులకు నమస్కారం. జై హనుమాన్ ప్రత్యేక కార్యక్రమానికి స్వాగతం. అజాడ్యం వాక్పటుత్వంచ హనుమత్ స్మరణాత్ భవేత్. హనుమంతుని మనసారా స్మరిస్తే చాలు, బుద్ధి, శరీర బలం, యశస్సు, చెదరని ధైర్యం, భయపడకపోవడం, ఆరోగ్యం, పనిలో చురుకుదనం, వాక్కు సామర్థ్యం కలుగుతాయని ప్రమాణం. మన భారతీయ సంప్రదాయంలో మనకెన్నో పండుగలున్నా విశేషమైన భక్తి శ్రద్ధలతో జరుపుకునే పండుగల్లో శ్రీ హనుమత్ జయంతి ఒకటి. అందుకే దేశవ్యాప్తంగా హనుమాన్ జయంతి మహోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. భక్తి విశేషాల్లో భాగంగా శ్రీ హనుమాన్ జయంతి వేడుకల సమాహారం జై హనుమాన్ కార్యక్రమానికి స్వాగతం. తిరుమలలో హనుమత్ జయంతి వేడుకలు వైభవంగా జరిగాయి. పాపనాశనం తీర్థం మార్గంలోని జపాలి, ఆకాశగంగా, తిరుమల శ్రీవారి ఆలయం ఎదురుగా ఉన్న బేడి ఆంజనేయ స్వామి ఆలయంలో ప్రత్యేక అభిషేకాదులు నిర్వహించారు. తొలుత ఆకాశగంగలో శ్రీ అంజనాదేవి, శ్రీ బాలాంజనేయ స్వామి వారికి శ్రీవారి ఆలయం నుంచి విశేషమైన శేషవస్త్రాలను ఈవో శ్రీ ఏవి ధర్మారెడ్డి సమర్పించారు. హనుమంతుని జన్మ విశేషాలతో ప్రారంభమై ఉపచారాలు, పంచామృత స్నపన తిరుమంజనం నిర్వహించారు. లోకక్షేమం కోసం స్వామివారికి ఎంతో ప్రీతిపాత్రమైన మల్లెలతో సహస్రనామ అర్చన నిర్వహించారు. మరోవైపు జపాలి తీర్థంలోని శ్రీ ఆంజనేయ స్వామివారికి ఈవో పట్టువస్త్రాలు సమర్పించి ప్రత్యేక పూజలు నిర్వహించారు.
శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహ పర సాధక శరణములు. బుద్ధిహీనతను కలిగిన తనువులు బుద్బుదములని తెలుపు సత్యములు. శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహ పర సాధక శరణములు. జయ హనుమంత జ్ఞాన గుణవందిత జయ పండిత త్రిలోక పూజిత రామదూత తులిత బలధామ అంజనీ పుత్ర పవన సుత నామ ఉదయ భానుని మధుర ఫలమని భావన లీల అమృతమును గ్రోలిన కాంచన వర్ణ విరాజిత వేష కుండల మండిత కుంచిత కేశ శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహ పర సాధక శరణములు.
రామ సుగ్రీవుల మైత్రిని గొలిపి రాజపదవి సుగ్రీవున నిలిపి జానకీపతి ముద్రిక దోడ్కొని జలధి లంఘించి లంక చేరుకొని సూక్ష్మ రూపమున సీతను చూచి వికట రూపమున లంకను గాల్చి భీమ రూపమున అసురుల జంపిన రామ కార్యమును సఫలము చేసిన శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహ పర సాధక శరణములు. సీత జాడగని వచ్చిన నేను గని శ్రీ రఘువీరుడు కౌగిట నేను గని సహస్రరీతులా నినుగొని ఆడగా కాగల కార్యము నీపై నిడగా వానరసేనతో వారిధి దాటి లంకేశునితో తలపడి పోరి హోరు హోరున పోరు సాగిన హోరు హోరున పోరు సాగిన అసురసేనల వరుసన గూల్చిన శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహ పర సాధక శరణములు.
జగిత్యాల జిల్లా కొండగట్టు ఆంజనేయ స్వామి ఆలయ పరిసరాలు కాషాయ శోభను సంతరించుకున్నాయి. స్వామివారికి వేకువజాము నుంచే ప్రత్యేక పూజలు, అభిషేకాలు చేశారు. ఆలయ అర్చకులు ఫల పంచామృత అభిషేకాలు నిర్వహించారు. వివిధ జిల్లాల నుంచి దీక్షాపరులు పాదాలకు వస్త్రాలు చుట్టుకుని హనుమాన్ జెండాను చేతపట్టుకుని పాదయాత్రగా రామలక్ష్మణ జానకి జైబోలో హనుమానుకి అంటూ ఇరుముడులతో కొండపైకి చేరుకున్నారు. స్వామివారిని దర్శించుకుని కళ్యాణకట్ట భవనంలో మాల విరమణ చేశారు. అనంతరం తలనీలాలు సమర్పించుకుని మొక్కులు చెల్లించుకున్నారు.
శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహ పర సాధక శరణములు. రామ సుగ్రీవుల మైత్రిని గొలిపి రాజపదవి సుగ్రీవున నిలిపి జానకీపతి ముద్రిక దోడ్కొని జలధి లంఘించి లంక చేరుకొని సూక్ష్మ రూపమున సీతను చూచి వికట రూపమున లంకను గాల్చి భీమ రూపమున అసురుల జంపిన రామ కార్యమును సఫలము చేసిన శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహ పర సాధక శరణములు. సీత జాడగని వచ్చిన
భద్రాద్రి రామయ్య సన్నిధి మాలధారులతో కిటకిటలాడింది. శ్రీరాముని సన్నిధిలో గల ఆంజనేయ స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు జరిగాయి. ఉదయం స్వామివారికి ఏకాంతంగా అభిషేకం నిర్వహించారు.
పాహి రామ ప్రభో పాహి రామ ప్రభో పాహి భద్రాద్రి వైదేహి రామ ప్రభో పాహి రామ ప్రభో పాహి రామ ప్రభో పాహి భద్రాద్రి వైదేహి రామ ప్రభో పాహి రామ ప్రభో.
ధర్మపురిలోని శ్రీ లక్ష్మీ నరసింహస్వామి అనుబంధ శ్రీ ప్రసన్నాంజనేయ స్వామికి ప్రత్యేక అభిషేకాలు, అర్చనలు జరిగాయి. స్వామివారి దర్శనానికి పెద్ద ఎత్తున హనుమాన్ దీక్షాపరులు, భక్తులు బార్లు తీరారు. కొండగట్టు అంజన్న దర్శనానంతరం ధర్మపురి ప్రసన్నాంజనేయ స్వామిని దర్శించుకుని హనుమాన్ దీక్షాపరులు మాల విరమణ చేశారు. జయ జయ రామనామంతో ఆలయ ప్రాంగణం మార్మోగింది. కాళేశ్వరంలో హనుమాన్ జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. శ్రీ కాళేశ్వర ముక్తీశ్వర స్వామి ఆలయ అనుబంధ శ్రీ ఆంజనేయ స్వామి ఆలయంలో అర్చకులు స్వామివార్లకు చందనం, తైలాభిషేకం, తమలపాకుల పూజ, చతుర్వేద విశేష పూజలు నిర్వహించారు. వడపప్పు, బెల్లం పాయసాలను నైవేద్యంగా సమర్పించారు. వేములవాడ రాజన్న ఆలయం జై శ్రీరామ్ నామంతో మార్మోగింది. హనుమత్ జయంతి సందర్భంగా భక్తులు స్వామివారిని దర్శించుకోవడం ఆనవాయితీ. ధర్మగుండంలో పుణ్యస్నానాలు ఆచరించి స్వామివారి దర్శనానికి తెల్లవారుజామునే క్యూలైన్లో బార్లు తీరారు. కోడెమొక్కులు చెల్లించుకున్నారు. కాజీపేటలోని శ్రీ శ్వేతార్కమూల గణపతి దివ్యక్షేత్రంలో శ్రీ యోగా ఆంజనేయ స్వామికి విశేష పంచామృత పంచవర్ణ పానక ఏకధారాభిషేకాలు ఘనంగా జరిగాయి. స్వామివారిని సుందరంగా అలంకరించారు. తదుపరి శ్రీరామనామ భజన, హనుమాన్ చాలీసా పారాయణం, సుందరాకాండ పారాయణం, హనుమాన్ బడబానల స్తోత్రం, వన్యసూక్తం పారాయణం చేశారు.
శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహ పర సాధక శరణములు.
బుద్ధిహీనతను కలిగిన తనువులు బుద్బుదములని తెలుపు సత్యములు. శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహ పర సాధక శరణములు. జయ హనుమంత జ్ఞాన గుణవందిత జయ పండిత త్రిలోక పూజిత రామదూత తులిత బలధామ అంజనీ పుత్ర పవన సుత నామ ఉదయ భానుని మధుర ఫలమని భావన లీల అమృతమును గ్రోలిన
అనంతపురం జిల్లా కసాపురంలో నెట్టికంటి ఆంజనేయ స్వామి క్షేత్రంలో హనుమత్ జయంతి వేడుకలు నేత్రపర్వంగా జరిగాయి. వేడుకల్లో భాగంగా స్వామివారికి విశేష పంచామృతాభిషేకాలు, ప్రత్యేక అలంకరణలు, సింధూర పూజలు, హోమాలు చేశారు. స్వామివారి మూలమూర్తికి స్వర్ణవజ్ర కవచ అలంకరణ, విశేష పుష్పాలంకరణ చేసి భక్తులను దర్శనానికి అనుమతించారు. సాయంత్రం ఆంజనేయ స్వామి ఉత్సవమూర్తిని ఒంటె వాహనంపై కొలువుదీర్చి ఆలయ ప్రాంగణంలో ప్రాకారోత్సవం నిర్వహించారు. యాగశాలలో ప్రత్యేక హోమాలు జరిగాయి.
శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహ పర సాధక శరణములు. రామ సుగ్రీవుల మైత్రిని గొలిపి రాజపదవి సుగ్రీవున నిలిపి జానకీపతి ముద్రిక దోడ్కొని జలధి లంఘించి లంక చేరుకొని సూక్ష్మ రూపమున సీతను చూచి వికట రూపమున లంకను గాల్చి భీమ రూపమున అసురుల జంపిన రామ కార్యమును సఫలము చేసిన శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహ పర సాధక శరణములు.
విశాఖపట్నంలో హనుమత్ జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. శ్రీ యోగసిద్ధ ఆంజనేయ స్వామి ఆలయంలో అర్చకులు తొలుత గోమాతను పూజించారు. అనంతరం స్వామివారికి విశేష పూజలు చేశారు. మంగళహారతులు సమర్పించారు.
రామ సుగ్రీవుల మైత్రిని గొలిపి రాజపదవి సుగ్రీవున నిలిపి జానకీపతి ముద్రిక దోడ్కొని జలధి లంఘించి లంక చేరుకొని సూక్ష్మ రూపమున సీతను చూచి వికట రూపమున లంకను గాల్చి భీమ రూపమున అసురుల జంపిన రామకార్యమును సఫలము చేసిన శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహ పర సాధక శరణములు. సీత జాడగని వచ్చిన నేను గని శ్రీ రఘువీరుడు కౌగిట నేను గొని సహస్రరీతులా నినుగొని ఆడగా కాగల కార్యము నీపై నిడగా వానరసేనతో వారిధి దాటి లంకేశునితో తలపడి పోరి హోరు హోరున పోరు సాగిన హోరు హోరున పోరు సాగిన అసురసేనల వరుసన గూల్చిన శ్రీ హనుమాను గురుదేవు చరణములు.
శ్రీకాకుళం జిల్లా పలాసలో హనుమత్ జయంతి ఉత్సవాలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా పలు ఆలయాల్లో అర్చకులు విశేష పూజలు చేశారు. పలాస కేటి రోడ్డులో కొలువుదీరిన ఆంజనేయస్వామి దర్శనానికి శనివారం తెల్లవారుజాము నుంచే భక్తులు బార్లు తీరారు. స్వామివారి నిజరూపాన్ని దర్శించుకుని భక్తులు పులకించారు. విద్యుత్ దీపాల వెలుగుల్లో పలు ఆలయాలు శోభాయమానంగా కనిపించాయి. కర్నూలులోని పంచముఖ ఆంజనేయ స్వామి ఆలయంలో హనుమత్ జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా అర్చకులు స్వామివారికి విశేష పూజలు, అభిషేకాలు చేశారు. మంగళహారతులు సమర్పించారు. వివిధ రకాల పుష్పాలతో సుందరంగా అలంకరించారు.
శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహ పర సాధక శరణములు. బుద్ధిహీనతను కలిగిన తనువులు బుద్బుదములని తెలుపు సత్యములు శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహ పర సాధక శరణములు. జయ హనుమంత జ్ఞాన గుణవందిత జయ పండిత త్రిలోక పూజిత రామదూత తులిత బలధామ అంజనీ పుత్ర పవన సుత నామ ఉదయ భానుని మధుర ఫలమని భావన లీల అమృతమును గ్రోలిన కాంచన వర్ణ విరాజిత వేష కుండల మండిత కుంచిత కేశ శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహ పర సాధక శరణములు.
రామ సుగ్రీవుల మైత్రిని గొలి
చిత్తూరు జిల్లా పలమనేరు మండలం మొరం గ్రామం సమీపంలోని అంజనాద్రిలో వెలసిన శ్రీ అభయాంజనేయ స్వామి ఆలయంలో విశేష పూజలు జరిగాయి. గర్భగుడిలోని ఇరవై ఐదు అడుగుల మూలమూర్తికి శుద్ధోదక అభిషేకం నిర్వహించారు. అనంతరం పంచలోహ హనుమంతుడికి పంచామృతాభిషేకం చేశారు. తదుపరి స్వామివారిని విశేషంగా అలంకరించి అష్టోత్తర పుష్పార్చన, చామర సేవలతో మహామంగళహారతులు సమర్పించారు. విజయనగరం జిల్లా రామతీర్థంలో హనుమత్ జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు స్వామివారికి విశేష పూజలు చేశారు. పంచామృతాలతో అభిషేకించి వివిధ రకాల పుష్పాలతో సుందరంగా అలంకరించారు. స్వామివారిని పలువురు భక్తులు దర్శించుకున్నారు.
పాహి రామ ప్రభో పాహి రామ ప్రభో పాహి భద్రాద్రి వైదేహి రామ ప్రభో. పాహి రామ ప్రభో పాహి రామ ప్రభో పాహి భద్రాద్రి వైదేహి రామ ప్రభో. పాహి రామ ప్రభో. ఇందిరా హృదయారవిందాదిరూఢ.
బాపట్ల జిల్లా ఇంకొల్లు మండలం పావులూరులో హనుమత్ జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. ఉదయం స్వామివారిని ఆవు పాలతో అభిషేకించారు. అనంతరం తమలపాకులతో అర్చించారు. హనుమత్ జయంతి సందర్భంగా భక్తులతో ఆలయ ప్రాంగణం కిటకిటలాడింది. హైదరాబాద్లోని ప్రముఖ హనుమత్ క్షేత్రం తాడ్బంద్లో హనుమత్ జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. వేకువజాము నుంచే హనుమాన్ ఆలయానికి భక్తులు భారీ సంఖ్యలో విచ్చేశారు. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు స్వామివారికి విశేష అభిషేకాలు, ప్రత్యేక పూజలు చేశారు. మంగళహారతులు సమర్పించారు.
సీత జాడగని వచ్చిన నేను గని శ్రీ రఘువీరుడు కౌగిట నేను గని సహస్రరీతులా నినుగొని ఆడగా కాగల కార్యము నీపై నిడగా వానరసేనతో వారిధి దాటి లంకేశునితో తలపడి పోరి హోరు హోరున పోరు సాగిన హోరు హోరున పోరు సాగిన అసురసేనల వరుసన గూల్చిన శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహ పర సాధక శరణములు.
లక్ష్మణమూర్ఛతో రాముడడలగా సంజీవి తెచ్చిన ప్రాణదాత. రామలక్ష్మణుల అస్త్రధాటికి అసుర వీరులు అస్తమించిరి. తిరుగులేని శ్రీరామ బాణము జరిపించెను రావణ సంహారము. ఎదిరిలేని ఆలంకాపురమున ఎదిరిలేని ఆలంకాపురమున ఏలికగా విభీషణు చేసిన శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహ పర సాధక శరణములు. సీతారాములు నగవుల గనిరి ముల్లోకాల హారతులందిరి. అంతులేని ఆనందాశ్రువులే అయోధ్యాపురి పొంగి పొరలే. సీతారాముల సుందర మందిరం శ్రీకాంత్
హైదరాబాద్ కర్మన్ ఘాట్లోని హనుమాన్ దేవస్థానంలో స్వామివారికి విశేష పూజలు జరిగాయి. ఆలయ అర్చకులు వేద మంత్రోచ్చరణల నడుమ స్వామివారికి అభిషేకం చేశారు. మంగళహారతులు సమర్పించారు. కదళీ ఫలాలు తమలపాకులతో అర్చించారు. భారీగా తరలివచ్చిన భక్తులు స్వామివారిని దర్శించుకున్నారు.
శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహ పర సాధక శరణములు. బుద్ధిహీనతను కలిగిన తనువులు బుద్బుదములని తెలుపు సత్యములు. శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహ పర సాధక శరణములు. జయ హనుమంత జ్ఞాన గుణవందిత జయ పండిత త్రిలోక పూజిత రామదూత తులిత బలధామ అంజనీ పుత్ర పవన సుత నామ. ఉదయ భానుని మధుర ఫలమని భావన లీల అమృతమును గ్రోలిన కాంచన వర్ణ విరాజిత వేష కుండల మండిత కుంచిత కేశ శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహ పర సాధక శరణములు.
రామ సుగ్రీవుల మైత్రిని గొలిపి రాజపదవి సుగ్రీ
హైదరాబాద్ కూకట్పల్లి బాలాజీనగర్లోని శ్రీ ఆంజనేయ స్వామి దేవస్థానంలో స్వామివారికి విశేష పూజలు జరిగాయి. ఆలయ అర్చకులు స్వామివారిని అభిషేకించి మంగళహారతులు సమర్పించారు.
శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహ పర సాధక శరణములు. రామ సుగ్రీవుల మైత్రిని గొలిపి రాజపదవి సుగ్రీవున నిలిపి జానకీపతి ముద్రిక దోడ్కొని జలధి లంఘించి లంక చేరుకొని సూక్ష్మ రూపమున సీతను చూచి వికట రూపమున లంకను గాల్చి భీమ రూపమున అసురుల జంపిన రామ కార్యమును సఫలము చేసిన శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహ పర సాధక శరణములు. సీత జాడగని వచ్చిన నేను గని శ్రీ రఘువీరుడు కౌగిట నేను గని.
మరో ప్రత్యేక కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.